అది చూసిన రాజేశ్వరి యువన్ని దగ్గర తీసుకుని, ఏం జరిగింది యువన్, అసలెందుకు ఏడుస్తున్నావు అని లాలనగా అడిగింది. అప్పుడు అక్షయ్ ముందుకు వచ్చి ఏదో చెప్పబోయాడు. కాని ఇంతలోనే యువన్ మాట్లాడుతూ, మమ్మీని ఎవరో తీసుకెళ్లిపోయారు. అక్షయ్ అంకుల్ మా మమ్మీని తీసుకొస్తానని చెప్పారు. అందుకే నేను మమ్మీ కోసం ఇక్కడే వెయిట్ చేస్తున్నాను అని చెప్పాడు. యువన్ పూర్తిగా చెప్పకపోయినా అతను చెప్పిన దాన్ని బట్టి వాళ్ళిద్దరికీ పూర్తిగా అర్థమైనట్లు అనిపించింది. దాంతో ఇద్దరూ తలెత్తి అక్షయ్ వైపు చూశారు. అప్పుడు అక్షయ్ వాళ్ళిద్దరికీ విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అమ్మా, యువన్ తల్లి సింగిల్ పేరెంట్. అతని తండ్రి గురించి నాకేమీ తెలీదు. అనుకోకుండా ఒక బ్యాడ్ సిచ్యువేషన్స్ నుంచి కాపాడాల్సి వచ్చింది. అప్పుడే యువన్ వాళ్ళమ్మ స్నేహ నాకు పరిచయం అని చెప్పాడు. అక్షయ్ చెప్పింది విని నిజం తెలుసుకున్న రాజేశ్వరి, రఘునందన్లు ఇద్దరూ కొంచెం డీలా పడ్డారు. యువన్ నిజంగానే వాళ్ళ మనవడని, తమ కొడుకు ఎవర్నో ఇష్టపడ్డాడని, త్వరగా వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలని అప్పుడే ప్లాన్స్ కూడా వేస్తున్నారు. కానీ ఇప్పుడు అవన్నీ అబద్ధమని తేలిపోవడంతో వాళ్లకు నిరాశగా అనిపించింది. కానీ రాజేశ్వరి యువన్ గురించి తెలిసిన తర్వాత జాలిపడింది. దాంతో యువన్ కన్నీళ్లు తుడుస్తూ, సరే నువ్వు బాధపడకు యువన్, ఓకేనా అని పిల్లాన్ని ఓదారుస్తూ చెప్పింది. అది చూసి అక్షయ్ కొంచెం ఆశ్చర్యపోయాడు. తన మనవడు కాదని తెలిసినా కూడా రాజేశ్వరి యువన్తో ప్రేమగా మాట్లాడడం అతనికి సంతోషంగా అనిపించింది. అప్పుడు అక్షయ్ మాట్లాడుతూ, వాళ్ళమ్మని తీసుకొస్తానని నేను యువన్కి మాటిచ్చానమ్మా, దానికి కొంచెం టైం పట్టొచ్చు అని అన్నాడు. దాంతో రాజేశ్వరి ఆలోచిస్తూ, సరే యువన్ని ఆఫీస్లో ఉంచటం ఎందుకు, నాతో పాటు తీసుకెళ్తాను, నువ్వు వాళ్ళమ్మని తీసుకొచ్చిన తర్వాత మనిద్దరం తీసుకెళ్లి వాళ్ళమ్మకప్పచెప్దాం అని చెప్పింది. అది వినగానే యువన్ కంగారు పడుతూ సోఫాలో నుండి కిందకు జారి వెళ్లి అక్షయ్ కాలుని పట్టుకుని అంకుల్ అంటూ బేలగా అతని వైపు చూశాడు. కొత్తగా వచ్చిన వ్యక్తులతో వెళ్లడానికి యువన్కి కొంచెం అన్కంఫర్ట్గా ఉంటుందని అర్థం చేసుకున్న అక్షయ్ అతన్ని ఎత్తుకుని, చూడు యువన్, వాళ్ళిద్దరూ నీకు నానమ్మ తాతయ్య లాంటి వాళ్ళు, నిన్ను బాగా చూసుకుంటారు, సరేనా? నేను ఆఫీస్లో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, అలాగే మీ మమ్మీని కూడా తీసుకురావాలి కదా. నేను చెప్పింది విని వాళ్ళతో వెళ్ళు, మీ మమ్మీ కనిపించగానే నేను నీ దగ్గరికి తీసుకొస్తాను, సరేనా అంటూ బుజ్జగించి చెప్పాడు. అది చూసిన రాజేశ్వరి, రఘునందన్లిద్దరూ ఆశ్చర్యపోయారు. నిజానికి అక్షయ్ క్యారెక్టర్ ప్రకారం అతను ఎవర్నీ అంతగా బ్రతిమాలడు, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పే మనిషి. ఇప్పుడు ఒక చిన్నపిల్లవాడితో ప్రేమగా బ్రతిమాలుతూ మాట్లాడడం వాళ్లకు కొత్తగా అనిపించింది. అక్షయ్ ప్రేమగా చెప్పడంతో యువన్ కూడా అల్లరి చేయకుండా సరేనని బుద్ధిగా తలూపాడు. దాంతో రఘునందన్ లేచి యువన్ని ఎత్తుకుని ముందుకు నడిచాడు. రాజేశ్వరి ఒక్క క్షణం ఆగి అక్షయ్ కళ్ళల్లోకి చూసి అతని భుజంపై చిన్నగా తట్టి బయటకు వెళ్ళింది. వాళ్ళంతా వెళ్లిపోయిన తర్వాత అక్షయ్ వెళ్లి సీట్లో కూర్చుని ఇప్పుడు స్నేహను ఎలా తీసుకురావాలి అనే ఆలోచనలో పడ్డాడు. కాని అంతలో హఠాత్తుగా, నేను ఈ అమ్మాయి గురించి ఎందుకింత ఆలోచిస్తున్నాను? ఆమె వేరొకరి బిడ్డకు తల్లి. నేను ఈ విషయంలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని అసిస్టెంటే చూసుకుంటాడులే అని తనలో తానే చెప్పుకుని ఎదురుగా ఉన్న ఫైల్ ఓపెన్ చేశాడు. దాన్ని చూడగానే త్వరలో తాము చేయబోయే ఆ ప్రాజెక్ట్ కోసం 2 రోజు చెన్నై వెళ్లి రావాలని హఠాత్తుగా గుర్తొచ్చింది. దాంతో ఆ రోజు సాయంత్రమే చెన్నై బయలుదేరాడు అక్షయ్. రంగనాథ్ విల్లాలో ఖాళీగా ఉన్న రూంలో గోడకి ఆనుకుని మోకాళ్లపై తలను ఆంచి కూర్చుని ఉంది స్నేహ. ఆమెకు అనుక్షణం మమ్మీ అని పిలుస్తున్న యువన్ రూపమే కళ్ల ముందు తిరుగుతుంది. దాంతో 2 రోజులుగా యువన్ గురించే ఆలోచిస్తూ వెక్కి వెక్కి ఏడుస్తూ అక్కడి నుంచి బయటపడాలని ఆలోచిస్తూ కూర్చుంది. ఇంతలో ఆ రూంలో విండోలో నుండి ఫుడ్ ప్లేట్ను లోపలికి నెట్టిన పర్ణిక బాధగా కూర్చున్న స్నేహను చూసి నవ్వుతూ, అయ్యో అక్క, నువ్వెందుకింత బాధపడుతున్నావు? చూడు, 2 రోజుల నుంచి సరిగ్గా అన్నం కూడా తినలేకపోతున్నావు, ఎలా పాడైపోయావో. ఈ బాధలు నీకెందుకు చెప్పు? చక్కగా అక్షయ్కి ఒక్క కాల్ చేసి విషయం చెప్తే పని పూర్తయిపోతుంది కదా. నువ్వు ఎన్ని రోజులని ఇలా కూర్చుంటావ్? బయట నీ కొడుకెలా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో అని నీకు కొంచెం కూడా దిగుల్లేదా? ఒకవేళ వాడు ఆఖరికి తట్టుకోలేక చచ్చిపోతే అని వెటకారంగా అంది. ఆ మాట వినగానే అప్పటిదాకా మౌనంగా ఉన్న స్నేహ ఒక్కసారిగా ఏయ్ అంటూ ఆవేశంతో తలపైకెత్తింది. అప్పటికే ఆమె కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. పర్ణికకు వేలు చూపిస్తూ, నా కొడుక్కి ఏదైనా జరిగిందని తెలిస్తే మాత్రం నీతో పాటు నీ కుటుంబాన్ని గొయ్యి తీసి కప్పిపెట్టేస్తాను అని బెదిరించింది. ఆమె అరుపులు విని అప్పుడే అటుగా వెళ్తున్న రంగనాథ్ కోపంగా వచ్చి ఆ రూమ్ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళాడు. అతని వెనుక పర్ణిక కూడా లోపలికి వచ్చింది. అప్పుడే రంగనాథ్ కోపంగా, మీ అమ్మ చనిపోయినా కూడా నేను నిన్ను వదిలిపెట్టకుండా పెంచాను, కానీ ఇప్పుడు నువ్వు నా ఇంటి పరువు ప్రతిష్టల్ని రోడ్డు మీద పెట్టేస్తున్నావు. ఈ కుటుంబాన్ని చంపేస్తానంటావా? ఇలాంటి మాటలు మాట్లాడడానికి నీకెంత ధైర్యం అంటూ కళ్ళతోనే ఆమెపై నిప్పులు కురిపించాడు. స్నేహ అతని మాటలకు నిరాశగా చూసి ముఖం తిప్పింది తప్ప ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దాంతో రంగనాథ్ మళ్లీ మాట్లాడుతూ, చూడు, నువ్వు వీలైనంత త్వరగా అక్షయ్కి ఫోన్ చేసి మాట్లాడు, పార్ట్నర్షిప్ కి అతన్ని ఒప్పించు, లేదంటే నువ్విక్కడి నుంచి ఒక్క అడుగు కూడా బయట పెట్టలేవు స్నేహ. దాంతో స్నేహ ఒక్కసారిగా అరుస్తూ, అక్షయ్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, మీకెన్నిసార్లు చెప్పాలి, కానీ కానీ మీరు నా మాట నమ్మడం లేదు. నన్ను మీరు జీవితాంతం ఈ గదిలో పెట్టినా అతను రాడు. దాంతో తండ్రి వెనుక నుంచున్న పర్ణిక నవ్వుతూ, అయితే నీకింకా పెళ్ళే కాలేదనమాట. అలాంటప్పుడు నాన్న తెచ్చిన సంబంధం చేసుకో అంటూ రంగనాథ్ని రెచ్చగొట్టేలా మాట్లాడేది. వెంటనే రంగనాథ్ కూడా, అవును, ఇక ఆ పిల్లాడి గురించి వదిలే, నీకు రేపే ఒక మంచి సంబంధం తీసుకొస్తాను, మాట్లాడకుండా అతన్ని పెళ్లి చేసుకో అని అన్నాడు. స్నేహ కోపంగా, నేను ఎవ్వర్నీ పెళ్లి చేసుకోను, నన్ను ఇప్పటికే ఈ ఇంటి నుండి వెలివేశారు మీరు, ఇక నాకు మీకు ఎలాంటి సంబంధం లేదు, ఇప్పుడు నాకు పెళ్లి చేయడానికి మీకేం హక్కుంది అని అడిగింది. నిన్ను కన్నాను, పెంచాను, అదే నాకున్న హక్కు, ఇక ఇంతకు మించి నాతో వాదించాలని చూడొద్దు స్నేహ అంటూ ఆ గదిలో నుండి బయటకు వెళ్లాడు రంగనాథ్. పర్ణిక కూడా స్నేహ వైపు చూసి ఎగతాళిగా నవ్వుతూ బయటకు వెళ్లి డోర్ క్లోజ్ చేసింది. ఏం చెయ్యాలో తెలియక స్నేహ నిస్సహాయంగా గోడకు చేరగిలబడింది. యువన్ను స్నేహ కలుసుకోగలుగుతుందా? యువన్కి ఇచ్చిన మాటను అక్షయ్ నిలబెట్టుకోగలడా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది. Only on pocket FM.